నేనైతే బాపట్ల అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా అక్కడ చిన్న పని అయితే ఉందన్నమాట. బీచ్ దాకా అయితే వెళ్తున్నాము. నేనైతే అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా బస్ అయితే రాలేదు, ఇంకా నేను ఇంటికాడే ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడే కదా, మా ఇంటి పక్కనే కదా బస్ స్టాండ్ అయితే, వెళ్ళి అక్కడైతే ఎక్కుతాం అనమాట. అక్కడికి ఎందుకు వెళ్తున్నామో ఏంటో అనేది మీకైతే వీడియోలో అయితే నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకైతే బీచ్ వీడియో అయితే వచ్చిందనమాట. వీడియో కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి.
మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఆటోలో అయితే ఎక్కామన్నమాట. ఇంకా మా వాళ్ళకైతే పని ఉంది కదా, ఇంకా అందుకని ఆటోలో వెళ్తున్నాము. మా పక్కన పల్లవి ఉంది కదా, తను నేనైతే వెళ్తున్నాము. ఇంకా ఆటో అయితే ఎక్కాము. ఇంకా అక్కడ ఎందుకో ఆపినట్టున్నారు. ఇంకైతే మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. చిన్నగా అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఊరు చెరుకుపల్లి అండి, చెరుకుపల్లి నుంచి అనమాట. ఇంక ఎక్కాము నిదానంగా, మీకైతే అన్నీ చూపిస్తున్నా. అదంతా మేము వెళ్ళిన ఏరియా అనమాట. బాపట్ల అంటే మా ఊరు నుంచి మొదలుకొని ఇంకా బాపట్ల ఇంకా అటు సైడ్ మొత్తం తీసిన వీడియో అనమాట. ఇంకా మీకు చూపించాలి కదండి, నేనైతే బాపట్ల అయితే వచ్చాను. అదైతే ఇంకా పక్కన తను కూడా వీడియో తీసుకుంటుంది. ఇక ఇటు పక్క నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇద్దరం అయితే వెళ్ళి ఒక పర్సన్ అయితే కలిసాము. ఆల్రెడీ మీకు షార్ట్లో మీరు చూసే ఉంటారు. ఇంకా తనని కలవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే, తను మమ్మల్ని ఎంత మంచిగా రిసీవ్ చేసుకుందంటే, తన మంచితనం అండి అదైతే. అంటే నేను పెద్ద యూట్యూబర్ని, చిన్న వాళ్ళే ఎందుకు కలవాలనే ఇదైతే లేదనమాట. చాలా మంచి మనసు తనదైతే. ఇంకా మేమైతే చిన్నగా వెళ్తున్నాము. అక్కడైతే వీడియో తీస్తున్నా. పచ్చని పొలాలు, వాతావరణం అయితే చాలా బాగుందండి. అక్కడ చిన్న పార్క్ కూడా ఉంది. అది సూర్యలంక రోడ్డు అనమాట. సూర్యలంక రోడ్డు అండి అది మొత్తం. ఇంకా మీలో చాలామందికి సూర్యలంక రోడ్డు తెలిసే ఉండిద్ది కదండి. ఇంకా అదనమాట. ఇంకా చుట్టుపక్కల మొత్తం వీడియో అయితే తీశాను. నాకు ఉన్నంత వరకు అయితే నేనైతే మొత్తం వీడియో అయితే కవర్ చేశానండి. మొత్తం అయితే తీశాను. మొన్న ఒకళ్ళు అడిగారనమాట, మన సబ్స్క్రైబర్ ఎవరు, ఇంకా తన పేరు మరి ఏంటో నాకైతే సరిగ్గా గుర్తులేదు, ఏమనుకోద్దండి. మీరైతే బాపట్ల నుంచి చేస్తున్నాను, మా ఊరు వచ్చి వీడియో తీయండి, బీచ్ వీడియో బాగుండిద్ది పెట్టండి అని మీరైతే అడిగారు కదా. నేనైతే వచ్చానండి, బీచ్ వీడియో కూడా తీశాను, అది కూడా వచ్చిద్ది మొత్తం అయితే. ఇంకా వెళ్తున్నాం అనమాట. చిన్నగా మొత్తం అంతా కవర్ చేస్తున్నా. అదంతా ఒక అడవిలాగా ఉండిద్ది. అక్కడ చాలామంది వచ్చి వండుకొని చక్కగా అన్ని సామాన్ తెచ్చుకొని వండుకొని చక్కగా తిని బీచ్లో మునిగి మళ్ళీ అక్కడికి వచ్చి రిలాక్స్ అయ్యి వస్తారనమాట. దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అండి. ఇంకా అదంతా ఖాళీ ప్లేసే అనమాట. ఇంకా అక్కడ మనం స్టవ్వులు కానీ మామూలు పొయ్యి కానీ పెట్టుకొని వండుకొని తిని చక్కగా అయితే మనమైతే మన ఇళ్ళకి రావచ్చు అనమాట. అంత బెనిఫిట్ అయితే ఉండిద్ది అక్కడైతే. మేమైతే ఇదివరకు బండి మీద అయితే వెళ్ళేవాళ్ళం కదండి. మాకు కొంచెం ఎక్కడంటే అక్కడ ఆపి కొంచెం తీయడానికి బాగుండేది కదా. ఇంకా ఆటోలో వెళ్తున్నాం కదా, ఇంకా వాళ్ళైతే ఆపరు కదండి. ఇంకా నేను అందుకే ఆటోలోంచే కవర్ చేశాను వీడియో మొత్తం అయితే. ఇంకా చిన్నగా మొత్తం అయితే తీస్తున్నాను. అక్కడ ఈక్లీస్ తోట అనమాట అదంతా.
అంతా బాగుండిద్ది అనమాట. జీడి తోట అదైతే ఉండిద్ది. ఇదైతే ఖాళీ ప్లేస్ అండి. అంతకుముందు అయితే ఇక్కడ దాకా వచ్చేదంట సముద్రము. అంటే ఉప్పు తెప్ప, మంచినీళ్ళ తెప్ప, ఇవి తెప్పలు వస్తాయి అంట సముద్రం నుంచి. ఆ ఉప్పు తెప్పలు వచ్చినప్పుడు ఏంటంటే ఉప్పు కడతారనమాట వాళ్ళు, తెప్పలు కడతారు. వాటి నుంచే అనమాట మనకు ఉప్పు అయితే వచ్చేది. ఇప్పుడైతే లేదండి, అంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే ఉంది. కానీ అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కానండి అప్పుడు వీడియో తీయడానికి. ఇంకా ఆ ప్రదేశంలో అయితే అలా కడతారంట, నాకు తెలుసు. ఇంక నిదానంగా అయితే వెళ్తున్నామండి. చిన్నగా మొత్తం కవర్ చేసుకుంటా మీకైతే వీడియో తీస్తున్నాను అనమాట. నేనైతే చాలా వాటికైతే ఎంత సంతోషంగా ఉందండి నిజంగా. ఇంట్లో వాళ్ళకు కూడా ఉండిద్దో ఉండదో అనండి ఆ బంధము, ఆ ఆప్యాయత. ఇలా కలుసుకున్న వాళ్ళకి మటుకి చాలా వాటికి అదొక అట్రాక్టివ్ అయిపోతాం అనమాట మనం. అదైతే ఆర్మీ క్వార్టర్స్ అండి. అంటే ఆర్మీ వాళ్ళు కారు తీసుకెళ్ళి సరుకులు తెచ్చుకుంటారనమాట అక్కడ. ఆర్మీ క్వార్టర్స్ అది. దాన్ని దాటాకే బీచ్ అనమాట. ఇంకా అది కూడా తీసాను నేనైతే. ఇంకా వచ్చేసామండి, దాదాపు దగ్గర దగ్గర వచ్చేసాము. ఇంకా చిన్నగా అయితే వెళ్తున్నాం అనమాట.
చిన్నగా
అయితే వెళ్తున్నామండి. తనైతే మమ్మల్ని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుందనమాట. అంత ప్రేమ, అంత ఆప్యాయత మన సొంత బంధాల నుంచి కూడా దొరకదేమోనని నాకైతే చిన్న సందేహం కూడా వచ్చిందండి. అంత ప్రేమగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని అయితే. ఇంకా అదంతా క్వార్టర్స్ అండి, బారుకుండిద్ది అనమాట. మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా సూర్యలంక బీచ్ వెళ్ళిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉండిద్ది అనమాట ఆ ఏరియా మొత్తం. తెలియని వాళ్ళకి అంటే చూస్తారని నేనైతే వీడియో అంతా కవర్ చేశానండి. ఇంకా దగ్గర దగ్గర వచ్చేసామన్నమాట. అదిగోండి అక్కడ బోర్డు ఉంది కదా, సూర్యలంక బీచ్లోకి అయితే మేమైతే ఎంటర్ అయ్యాము. ఇంకా అదేనండి తనున్న రిసార్ట్ అయితే. మేము అక్కడే ఆగాము, ఆటో దిగాము. ఇంకా తర్వాత అక్కడ మొత్తం అంతా కవర్ చేశానన్నమాట. తనైతే కలిసాము, ముందుగా మాట్లాడాము. ఆ వీడియో నెక్స్ట్ అయితే వచ్చిద్దండి. ఇంకా అక్కడ రిసార్ట్ అనమాట. దానిలో రూమ్ తీసుకొని ఇంత అని రెంట్ ఉండిద్దంట. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ప్లేస్ మటుకి సూపర్ అంటే సూపర్గా ఉందండి. నాకైతే చాలా నచ్చిందనమాట. అంతా మన ఒక ఇల్లులాగా ఉందనమాట. మనం ఇంట్లో ఎంత ఫ్రీగా ఉంటాం అక్కడ కూడా అంతే ఫ్రీగా ఉండొచ్చు.
అయితే బీచ్కి అయితే వచ్చేసామండి.
అదంతా రిసార్ట్ అనమాట.
ఇంకా ఇదనమాట ప్రదేశం అయితే. ఇటైతే షాప్స్ అవి ఉన్నాయి. ఇదైతే మరి ఇదేంటో నాకు అంతగా అర్థం కాలేదనమాట. రిసార్ట్ అనమాట, అదే కదా రిసార్ట్, సూర్యలంక రిసార్ట్. ఇప్పుడైతే మేము లోనికైతే ఎంటర్ అవుతున్నాము. రండి చూపిస్తాను మీకైతే. అసలు వెళ్తుంటేనే ఎంత ఎక్సైట్మెంట్గా ఉందనమాట నాకైతే. చాలా చాలా రోజుల తర్వాత వచ్చాం అనమాట. చెప్పాను కదండి గెస్టులు కలవడానికి అయితే వచ్చానని. అసలు చూడండి అలలు అయితే ఎలా ఉన్నాయో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కనీసం నేను వచ్చే సంవత్సరం అవుతుంది అనమాట. సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను.
అసలు చూడండి ఎంత బాగుందో సముద్రం అయితే. ఒక ఫోటో మీకైతే అలల సౌండ్ అయితే వినిపిస్తా ఉండింది. అంటే ఇప్పుడు కొంచెం సెక్యూరిటీ ఉందన్నమాట, మన ఏపీలో సెక్యూరిటీ అయితే పెట్టారనమాట. ఇంకోండి ఈ చుట్టుపక్కల అయితే ఉన్నారు. ఇంకా మనమైతే అంతా లోతుగా అయితే వెళ్ళొద్దు, కొంచెం జస్ట్ అక్కడ దాకా వెళ్ళి అయితే వద్దాము రండి. చాలా బాగుంది చూడండి అసలు. అసలు చల్లటి గాలి అనమాట, గాలి ఆ వాతావరణం అయితే సూపర్ అండి, సూపర్. అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చాం కదా. ఇంకా మనం బీచ్ లో స్విమ్మింగ్ చేస్తాం కదా, స్విమ్మింగ్ చేసి అలసిపోకుండా అయితే అదిగోండి అక్కడైతే అలా రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. మనకి ఇష్టమైన చేసి రావచ్చు, మళ్ళీ తర్వాత అయితే అక్కడైతే రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇంత ఇదివరకు లేదనమాట, ఇప్పుడైతే చాలా మారిపోయింది బీచ్ అయితే. ఇదివరకు నేను వచ్చినప్పుడు వేరుగా ఉంది, ఇప్పుడైతే వేరుగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరైతే వీడియో అయితే చూసారు కదా, ఇంకా ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో వచ్చింది, మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి
నేను కూడా వచ్చిన ఫ్రెండ్స్, బాయ్.